రాకేష్, కంపెనీదే ఉంది గ్లాసు సిబి. చూడాలి అన్ని. లేదు, ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది సార్. ఈ బీజీ ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్ ఉంది. ఇక్కడ చిన్న గీత పడ్డది సార్. దూరంకి వెళ్ళి చూస్తే మీకు డెంట్ లెక్క కనబడుతుంది. డెంట్ కాదు అది, నీడ అది. ఒరిజినల్ డిక్కీ కూడా ఒరిజినలే. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. టైర్ కూడా బాగుంది. Grand i ten sports C R D I. Rear A C ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి. ఈ డోర్ మారింది బండిది, రైట్ సైడ్ సెకండ్ డోర్. గ్లాసులు మారలే, ఓన్లీ డోర్ మారింది. ఈ డోర్ ఒరిజినల్. ఎనభై రెండు వేల ఆరు వందల ముప్పై మూడు కిలోమీటర్ తిరిగింది. ఎనభై మూడు వేలు అనుకోర్రి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. నార్మల్ ఏసీ ఉంది. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఎయిటీ త్రీ థౌజండ్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. ఒరిజినల్ ఉంది.
ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. అప్రాన్లు ఓకే ఉన్నాయి. నార్మల్ బ్రేకే ఉంది, ఏబిఎస్ రాలేదు బండికి. ఈ అప్రాన్లు శశి, ఇంజన్ కూడా ఓకే. బానట్ రీప్లేస్ అయింది, బానట్ ఒరిజినల్ కాదు, షోరూమ్ నుంచి వచ్చిన బానట్ కాదు, బానట్ రీప్లేస్ అయింది. దా పదహారు కదా, ఏడు పది,
ఏడు పది.
నాలుగు డెబ్బై ఐదు. నమస్తే, ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సెవెంటీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Grand i ten, Hyundai company Grand i ten sports diesel బండి, two thousand sixteen July manufacturing, two thousand sixteen October registration, రెండు వేల ముప్పై ఒకటి అక్టోబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ఎనభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది, బానట్ రీప్లేస్ అయింది, right side second door replace అయింది. గ్రే కలర్ డీజిల్ బండి, లీటర్కు ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి స్టెప్నీతో సహా. బానట్ నుంచి డిక్కీ వరకు చూసుకుంటే బానట్ మారింది, రైట్ సైడ్ సెకండ్ డోర్ మారింది. గ్రే కలరు, మాన్యువల్ ట్రాన్స్మిషన్, బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. నార్మల్ ఏసీ ఉంది, నార్మల్ బ్రేక్ ఉంది, Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. Two thousand sixteen July manufacturing, two thousand sixteen October registration, రెండు వేల ముప్పై ఒకటి అక్టోబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. కస్టమర్ ధర నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. మనది కాదు సార్, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. రెండు వేల పదహారు ఏడో నెల తయారైంది, రెండు వేల పదహారు పదో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి పదో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. బండికి ఇన్సూరెన్స్ లేదు, టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ మారింది, బానెట్ మారింది, రైట్ సైడ్ సెకండ్ డోర్ మారింది. ఎనభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. రియర్ ఏసీ కూడా ఉంటుంది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉంటాయి. కస్టమర్ ధర నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.